హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు చింతపండు రసం పెడదామని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా నేను చింతపండు నానపెట్టుకున్నాను. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే ఒకటే పచ్చిమిర్చి, చిన్న ఉల్లిపాయ, కరివేపాకు, ఇది మనం ఎల్లుల్లిపాయ బాగా దంచి పెట్టుకున్నాను అనమాట, జీలకర్ర. సో ఇప్పుడు నేనైతే నానపెట్టుకున్న చింతపండు అయితే బాగా హ్యాండ్ వాష్ చేసుకొని బాగా పిసికి దాని రసం అయితే మొత్తం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ రసం మొత్తం వడపోసుకోవాలి. ఆ పిప్పు మొత్తం పడేసేయాలి. సో పిప్పుతో పాటు రసం పెట్టేస్తారు కొంతమంది, ఒగరుగా వచ్చేస్తుంది రసం అనేది. ఎప్పుడూ కూడా చింతపండు నానబెట్టి వేరే గిన్నెలోంచి ఇంకో గిన్నెలోకి అయితే చక్కగా వడపోసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము వడపోసుకున్న చింతపండు రసంలో తగినన్ని నీళ్లు పోసుకోవాలి. పులుపుకు తగ్గట్టు మీకు ఎంత కావాలో అంత పులుపుకి తగ్గట్టు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట రసం అనేది. చింతపండు రసము దీంట్లో ఏమి నేను టమాటాలు అవి యాడ్ చేయట్లేదు, ఓన్లీ చింతపండుతోనమాట. ఇప్పుడు దీంట్లో నేను కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒకటి, ఆనియన్స్, కొంచెం కరివేపాకు, చూసారు కదా ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్స్. ఇప్పుడు మనం బాగా కడిగి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని కొంచెం పసుపు, చూడండి ఇంత కరివేపాకు అయితే సరిపోతుంది, నేను కొంచెం పెడుతున్నాను. సో చింతపండు రసము అనేది హెల్త్కి చాలా మంచిది. ఎవరికైతే లూజ్ మోషన్ అవ్వదో వాళ్ళకి చింతపండు రసం పెట్టండి, తొందరగా లూజ్ మోషన్ అయిపోతుంది. ఇప్పుడున్న జనరేషన్ అయితే పిల్లలకి మోషన్ ఫ్రీ కావదు, పెద్దవాళ్ళకి కూడా ఫ్రీ కాదనమాట. సో అలాంటప్పుడు చింతపండు రసము ఒక 2 డేస్కి ఒకసారి మనం పిల్లలకి కానీ మన ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ తిన్నట్లయితే చింతపండు అనేది మనకి కడుపులోంచి మొత్తం మనకున్న కుళ్ళి మొత్తము మోషన్లోని వెళ్ళిపోతుంది అనమాట. అంత మంచిది చింతపండు రసము. అప్పుడప్పుడు అందుకనే చింతపండు రసం పెట్టుకొని తింటూ ఉంటారనమాట రైస్లోని. మనం తినే ఫుడ్డు అసలు ఫుడ్డే కాదు, ఇలా రసం పెట్టుకొని తిన్న రోజు ఎంత రైస్ అన్నా తినేస్తామన్నమాట, అంత బాగుంటుంది. సో నేను దీంట్లో చూసారు కదా ఏమేమి యాడ్ చేశాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం పసుపు, లైట్గా కొంచెం కారం, ధనియాల పౌడర్, తగినంత ఉప్పు వేసేసుకొని బాగా మరగపెట్టుకోవాలన్నమాట. చింతపండు వాసన పోయేంత వరకు బాగా మరగపెట్టుకోవాలి. మరగపెట్టుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు పెట్టేసి ఇప్పుడు మనం తాలింపుకి ఏవైతే ఉన్నాయో ఆ పోపు వేసుకోవాలన్నమాట. ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని దీంట్లో మనము ఫస్ట్ జీలకర్ర, నెక్స్ట్ జీలకర్ర బాగా చిటపట్లాడుతుంది కదా, ఆ టైంలో మనము బాగా దంచి పెట్టుకున్న మన ఏదైతే ఉంది ఈ వెల్లుల్లిపాయ పేస్టు బాగా దంచి పెట్టుకోవాలి. ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లోకి రావాలన్నమాట, అంత బాగా ఉండాలి ఫ్లేవరు. సో ఎల్లుల్లిపాయ వేసుకొని ఇప్పుడు మనం చక్కగా వేయించుకొని పోపు వేసుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాం, రసంలో ఎలానో వేసుకున్నాము, కొంచెం దీంట్లో కూడా కరివేపాకు వేసుకుంటే బాగుంటుందన్నమాట. రసం అనేది ఇంట్లో ఎవరైనా తినండి, మోషన్ ఫ్రీ అవుతుంది. ఇంకోటి హెల్త్కి కూడా చాలా మంచిది. మధ్య మధ్యలో ఎప్పుడైనా రసం పెట్టుకొని తినాలి. సో ఎండుమిర్చి కూడా నేను వేసేసుకొని చక్కగా పోపు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ పోపు తీసుకెళ్ళి మనము ఆ రసంలో అయితే వేసేసేయాలన్నమాట, చింతపండు రసము. సో దీంట్లో నేనైతే టమాటా యాడ్ చేయట్లేదు. ఇలా అయితే చేసి మీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అప్పుడప్పుడు చేసి పెడితే మాత్రము చాలా మంచిదండి. సో ఫ్రైలు తింటూ ఉంటాం కదా, సైడ్కి రసం తీసుకుంటే మంచిది. సో చింతపండు రసము ప్రాసెస్ చూసారు కదా, సో ట్రై చేయండి మీరు కూడా. ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe. Thank you so much. Bye అందరికీ. చూసారు కదా, పోపు అయితే రెడీ అయిపోయింది. సో కంపల్సరిగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్ని చిన్ని రెసిపీస్ అయితే నేనైతే మీ ముందుకు వచ్చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో బాయ్ అందరికీ. Thank you so much.